అందరూ ఈ విషయంలో దేవదాసయ్య గారి బోధలోకి రావాలి. ఏ వ్యక్తిని కానీ, ఏ మతమును కానీ, ఏ డినామినేషన్ కానీ మనం దూషించరాదు, ద్వేషించరాదు. బైబిల్ మిషన్ వాళ్ళు ఇట్లా మాట్లాడరు.
సార్.
వాడికి దేవుడు ఆ వరం ఇచ్చిండొచ్చు, మనం ఎందుకు కాదనాలండి? తప్పైతే ఒకళ్ళు మోసమైతే ఆయన చూసుకుంటాడు కదా, దేవుడు ఉన్నాడు కదా అని ఆ భక్తి నేర్పించారు దేవదాసయ్య గారు. మరి
దేవదాసు అయ్యగారు కూడా పిలిచేవారా సార్? ఆయన కూడా స్వస్థతలు చేసేవారా?
స్వస్థతలు బోలెడు, అయ్యో వేల కొద్ది స్వస్థతలు జరిగింది, ఇప్పటికీ జరుగుతున్నాయి కదా. ఇప్పుడు స్వస్థత
ఆయన సమాధి దగ్గర మట్టి ద్వారా కూడా స్వస్థతలు జరుగుతున్నాయని.
అసలు సమాధి దాకా పోనక్కర్లేదు, స్వస్థతశాలలే ఉన్నాయి కదా. ఇప్పుడు ముదునూరుపాడు స్వస్థశాల ఉన్నది, తర్వాత ఇక్కడ కాకాని స్వస్థశాల ఉన్నది గుంటూరు సమీపంలో, ఒరిజినల్ ఫస్ట్ అది. ఇలాగా బైబిల్ మిషన్ దైవజనులు అనేక మంది స్వస్థశాల వీరవాసరం దగ్గర సజీవరావు గారు స్వస్థశాల ఉన్నది. ఆ తర్వాత అద్దంకి జానయ్య గారి కుమార్ అద్భుత కుమార్, వారి అల్లుడు గారు అల్లుడు గారు అద్భుత కుమారు కర్ణాటకలో బళ్ళారి అనుకుంటాను, వారు స్వస్థశాల నడిపిస్తే వేల జనము, లక్షల జనము వస్తున్నారు. అందరూ చాలా వరకు, అందులో చాలా వరకు శూద్ర కులాలు, బీసీ బ్యాక్గ్రౌండ్లో ఉన్న వాళ్ళందరూ ఇటు ముదునూరుపాడు కానీ, కాకాని కానీ, బళ్ళారి కానీ అనేక స్థలాల్లో వాళ్ళు ఎవరిని ఎవరు బలవంత పెట్టరు, వాళ్ళ సొంత విశ్వాసం. వస్తారు, ప్రార్థన చేసుకుంటారు ఏడు వారాలు, కాకపోతే మళ్ళీ ఇంకో ఏడు వారాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేసుకొని క్యాన్సర్లు కానీ ఇంకా మరణాంతక రోగాలు ఎన్నెన్నో నయం చేసుకున్న లక్షల జనం ఉన్నారు. జరగకపోవడం ఏంటి? ఆ మాటకు వస్తే లేమన్స్ ఇవాంజలికల్ ఫెలోషిప్.